ఈరోజు శ్రావణ శుద్ధ పాడ్యమి. కన్యారాశి వారికి మంచి రోజులు వచ్చేసాయి. వీరి పూర్తి జీవిత రహస్యాలు. వీరు చక్రం తిప్పబోతూ ఉన్నారు. ఈరోజు శ్రావణ శుద్ధ పాడ్యం నుండి కూడా కన్యారాశి వారి జీవితం ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరు ఏ విధమైన పరిణామాలు వీరి జీవితంలో ఎదుర్కొనబోతున్నారు, ఏ విధంగా చక్రం తిప్పబోతూ ఉన్నారు అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కన్యారాశికి చెందుతారండి. కన్యారాశి వారి యొక్క స్వభావము, లక్షణాలు, వృత్తి, ఉద్యోగము, ఆరోగ్యము, అదృష్ట విషయాలు మరియు ఇతర వివరాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనమైతే తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి తెలివైన పదునైన ఆలోచన, వక్త, శరీర బలహీనత, విచక్షణ యుక్తి కూడా ఈ వీడియోలో వీరి గురించి అయితే పూర్తిగా తెలుసుకుందామండి. ఈ రాశికి అధిపతి బుధుడు. కన్యారాశి ఆరవ రాశి. ఈ కన్యారాశికి చెందినటువంటి వారు వ్యాపార లక్షణాలు కలిగి ఉంటారు. అన్నింటినీ త్వరగా అర్థం చేసుకుంటారు. ఖరీదైన వస్తువులు, విలాసవంతమైన జీవితాన్ని కోరుకుంటారు మరియు వాటి కోసం కష్టపడుతూ ఉంటారు. ఇంటి నుండి దూరంగా స్థిరపడతారు. వీరికి ఎవరైనా నచ్చినట్లయితే బాగా చూసుకుంటారు, ప్రేమ బాగా చూపిస్తారు, సహాయం చేసే గుణం కూడా ఉంటుంది. కానీ వీరి సమస్యలను ఇతరులతో పంచుకోలేరు. గొడవలకు వెళ్ళడానికి ఇష్టపడరు. పని పూర్తి చేయడంలో, పనికి సంబంధించిన సమాచారము సేకరించడంలో కూడా వీరు సమర్థులు. బుధుడు బలహీనముగా ఉంటే జ్ఞాపకశక్తి తక్కువగా ఉంటుంది. అతిగా ఆలోచించే పనులు, ఆలస్యము, సమస్యలు కూడా తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. సాధారణంగా ఈ రాశి వారు బుధుడి లక్షణాలు కలిగి మంచి మాట తీరు, వేగమైన ఆలోచనలు, మంచి జ్ఞాపక శక్తి, తార్కిక శక్తి కూడా కలిగి ఉంటారు. గణితము పైన మక్కువ ఉంటుంది. మంచి వక్తలుగా ఉంటారు. వాదనలతో, మంచి తార్కిక అంశాలతో ఇతరులను ఇబ్బంది పెట్టగలుగుతారు. అవమానాన్ని అసలు భరించలేరు. అందుచేత ప్రతి నిమిషము ఉన్నత స్థితికి రావాలని పనిచేస్తారు. వీటిని గమనించుటకు జాతక చక్రంలోని గ్రహ బలము మరియు అమరిక చూడవలెను. వీరు నాయకులుగా ఇష్టలుగా ఉంటారు. కొన్నిసార్లు వీరి యొక్క తెలివితేటల వలనే అహంకారము మరియు ఇతరులు సరిగా పనిచేయటం లేదని అసహనము కూడా పొందుతారు.
ఈ రాశికి చెందినటువంటి వారి జీవితంలో న్యాయ సంబంధిత విద్య, గణితము, జ్యోతిష్యము, విదేశీ భాషలు, MBA, journalism, వైద్య విద్య వంటి విద్యలు నేర్చుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. వీరి యొక్క వ్యాపారాల గురించి చూసుకున్నట్లయితే పరిశోధన, బిజినెస్, టీచింగ్, ఫార్మా, మెడికల్ షాపులు, హోల్సేల్ షాపులు, printing, editing, law, document writing, యాంకర్స్గా కూడా వీరు స్థిరపడే ఆలోచనలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే చర్మ సంబంధిత వ్యాధులు, ఉదరములు, పేగుకు సంబంధించిన వ్యాధులు, అల్సర్, నాడి, మానసిక మరియు ఇతరములు వీరు అనారోగ్య సమస్యలుగా కలిగి ఉండవచ్చు. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారములు: బుధవారం గణపతి ఆరాధన చేయటం వలన ధనము సమస్యలు తొలగే అవకాశాలు అయితే ఉన్నాయి. కుండను దానముగా ఇవ్వండి. తెల్లని పచ్చని రంగు దగ్గర ఉంచుకోవలెను. స్త్రీలను గౌరవించండి. పెసలు దానముగా ఇవ్వవలెను. పుణ్యనది స్నానము చేయడం మేలు. ఈ రాశికి చెందినటువంటి వారి యొక్క జీవితం గురించి అయితే మనం ఇప్పుడు పూర్తిగా క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యా రాశి వారు ఎప్పుడు కూడా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. ఇటువంటి ఆలోచనలను వీరు చూస్తూ ఉంటారు. దేనిని అంత సులభంగా వీరు విడిచిపెట్టారు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతిదానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటూ ఉంటారు. మీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వారికి మాత్రం అది తెలియదు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసు కూడా వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరి కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తూ ఉంటారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచన చేస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. ఇలా అన్న విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వీరైతే విడిచిపెట్టారు. అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు. ఏ పనైనా అప్పగించినట్లయితే దానిని సహనంతో వ్యవహరిస్తారు. ఒక్క కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేయుచున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉంది. కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలెననే కోరిక అనే స్వభావములు అయితే కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరు జీవితంలో బాగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలిగిన భయము కూడా ఉంటాయి. పెద్ద పెద్ద కార్యక్రమములందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే దానికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పదనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము కూడా వస్తాయి. అయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు అయితే మాత్రము ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరికి ఉండదు. ఈ రాశికి చెందిన వారికి ఎప్పుడు కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధపెడుతూ ఉంటాయి. వీరి గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న ఆశ కూడా వీరికి అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలి పడుట వంటి లక్షణాలు అయితే వీరికి ఉంటాయి. యమ సమర్థం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి యొక్క బాధ్యతలు వీరు నెత్తిన ఎత్తుకుని చిరకాలము కూడా బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వారు తప్పులు చేసిన దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేసి చిక్కులు పడే అవకాశాలు ఉన్నాయండి. వారి యొక్క తప్పులను కూడా క్షమిస్తారు, వారే వీరికి ద్రోహము చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణము దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. వీరికి చిన్నతనంలోనే వివాహమైనటువంటి వారికి ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్యాబిడ్డలను వదిలి ఎక్కువ కాలం వేరే ఊరిలో వీరు ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు కుట్టు పనులు, అలిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలిగే గడుసరితనము కూడా ఉంటాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి గుండె సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశములకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.